రే పడతా. పొలం నుంచి వచ్చిన తర్వాత పొద్దుంతమాన తీసిన వీడియోలు మొత్తం కలిపేసి యూట్యూబ్లో పెట్టిన తర్వాత మొక్కలకు నీళ్ళు వస్తున్నాను. ఇక్కడ టమాటా మొక్కలు వేసాను కదా, ఈ టమాటా మొక్కల మీద కోళ్ళు కుక్కలు ఇవన్నీ లోనకొచ్చేసి ఈ మొక్కలన్నీ తొక్కేస్తున్నాయని ఇలా గట్ట ఇలా ఇక్కడికి పోసాను నీళ్ళు. ఇంక కింద పక్క పోతే అయిపోయినట్టే. పాలకూర సత్యవతిని కొయ్యమంటున్నాను కానీ మర్చిపోతుంది. ఇది పచ్చిమిరకాయ మొక్క, ఇది భలేగా వస్తుంది ఇది. తర్వాత వంకాయలు కూడా గుత్తులు గుత్తులుగా భలే గాస్తున్నాయి. ఇవన్నీ కాయలు అయిపోతాయి. ఇదిగో ఇవన్నీ కాయలు అయిపోతాయి. ఇది ఇది వరకేసిన చెట్టు. ఇది రంగులు వేసినప్పుడు మొత్తం ఈ చెట్లన్నీ చచ్చిపోతే ఇది ఒక్కటే నిలబడింది. బాగా ముదరది ఇది. ఇదిగో చూడండి, దీన్ని సపోర్ట్గా కట్టాను. ఇది బాగా ముదరది. ఇది ఒక బద్ది నిలబడి భలే గాతుంది, బాగా కాస్తుంది ఈ ఒక్క చెట్టే. మిరప మొక్కలు ఇవి కూడా బాగా నిలబడినాయి. మరి ఇది ఎప్పటి నుంచి కాద్దా కానీ భలే నిలబడింది మొక్క. పూలు కోస్తాక సత్యవతికి టైం ఉండలే, పనిలోకి వెళ్ళిపోతుంది. వచ్చేపాటికేమో చీకటిపోతుంది. రే కుదురా, టమాటా మొక్కలు ఇక్కడ పెట్టా. చూసారుగా రాత్రి మీరు, రాత్రి చూసింది వేరు, పగలు చూసింది వేరు. వాళ్ళిద్దరికీ చెరుకుపోదంటే ఇయ్యే టిఫిన్ తెచ్చుకుంటారంట.
బీరకాయ కూర పదులు లేవండి
ఇది లేదు.
మరి ఇలా అన్నం పొంగు చేసినట్టు చూడు. వీళ్ళకి చెరుకు పది కొనుక్కొని యాభై ఇస్తే కథమ డబ్బులు తెస్తారా? యాస్మినే ఏగో కథమ డబ్బులు తెచ్చేస్తావా? ఏ బాయ్. నిద్ర.
లైట్ వెళ్ళలేదా తల్లి? ఇటు చూసి నాన్నకి చికెన్ కర్రీ చేశాను. ఇదిగో పెరుగు పోసాను మీకు ఆదిత్య. వస్తున్నా వస్తున్నా. నడుతుంది బయట. జాగ్రత్త అమ్మా. జాగ్రత్త అమ్మా. వేసం తల్లి జాగ్రత్త.
మొన్న నాగలగట్టి ఈ ఎకరం మొక్క ఒక సాలు వేసాము. ఈ లోపు ఈ పొగ తోటలోను అది అక్కడ ఉన్న పొగ తోటలోను కలుపు వచ్చేస్తుందని నాగల దుంతు ఆపేసేసి ఆ ఎకరం మొక్క ఏమో నిన్న సాలు ఇరవలు దున్నేసాం. ఇదేమో ఒక ఎకరం నలభై సెంట్లు ఉంటుంది. దీన్ని నిన్న ఇటు ఇటు సాలు అది అక్కడ దాకా దున్నాం కదా. మళ్ళీ ఈరోజు నేను పొద్దున్నే పొలం వచ్చిన తర్వాత పేడకోళ్ళు తీసి ఆవులకి గేదెలకి కొట్టుగడ్డేసి గుంటకి కట్టి నిన్న ఎక్కడికైతే దున్నానో అక్కడ నుంచి ఇలాగ పైకి దున్నుకొచ్చేసి ఈ సాలు ఇటు ఇటు సాలు కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇటు ఇటు బారుగా తూర్పు పడమర బారుగా దున్నుతున్నాను. వ్యవసాయం అంటేనే ఇలాగ ఆధునిక చేయాలి. ఇప్పుడు అందులో నాగలు కట్టాం, మళ్ళీ తెల్లారి మళ్ళీ ఇరవలు దున్నేయచ్చు. కానీ పొగ తోటలోనూ కలుపు వచ్చేస్తుందని ఆ నాగలు దున్నుతూ ఆపేసేసి అందులోను ఇందులోను కలుపు రాకుండా కంట్రోల్ చేయడం కోసం ఇందులోను గుంటుకి కట్టామన్నమాట. వ్యవసాయం అంటే ఇంతే, ఎక్కడ ఏ పని ఇంపార్టెంటో ఆ పని చేయాలి. వ్యవసాయం అందుకే అంటారు కదా, వ్యవసాయం అంటే అదునికే చేయాలి. పాలకేంద్రం అయిపోయిన తర్వాత టిఫిన్ టీ పట్టుకుని పొలం వచ్చారు. పొలం వచ్చి అప్పుడు నువ్వు టిఫిన్ చేసి టీ తాగమ్మా, నువ్వు టిఫిన్ చేసి టీ తాగేదాకా నాగలు నేను పడతానని చెప్పారు. నేను టిఫిన్ చేసేదాకా ఆయన గారు దున్నుతారు. టిఫిన్ చేస్తాం అయిపోయిన తర్వాత ఆయన గారిని పంపిస్తే పైకి వెళ్ళి ఆవులని గేదెలు నీడగా నీడ కట్టేసేసి వాటికి గడ్డేస్తారు. ఒకటేమో పూరి తోలుబడి అయిపోయిన తర్వాత జాడు కోస్తున్నాను. నిన్న టమాటా మొక్కలు, మిరప మొక్కలు, వంగ మొక్కలు పెట్టానని చెప్పాను కదా. జాడు చేను చుట్టూరు గొట్ట అంట పెట్టాను. ఎవరో చూసుకోకుండా తొక్కేసినట్టున్నారు ఈ టమాటా.
ఇది మిరపనారు. ఇది ఈ వంగ మొక్కలు. మళ్ళీ గొట్ట అంట పెట్టాను. మిరప మొక్కలు, టమాటా మొక్కలు, వంగ మొక్కలు మళ్ళీ బారు ఇలా పెట్టాను. ఇంకా ఈ మొక్కలకి మనం తడి పెట్టక్కర్లేదు. ఈ జాడి చేనుకి తడెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఈ మొక్కలకు కూడా తడి అందుద్ది. ఇలాగే బారు పొలాల మీద మొక్కలు బతికినాయి అంటే బాగా కాస్తాయి. ఎందుకంటే పొలం మీద మనుషులు తక్కువగా ఉంటారు కదా. అది ఇంటికాడ అనుకోండి, దారంటే వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ చూస్తూనే ఉంటారు. అందులో కాపు తక్కువగా ఉంటుంది. ఇక్కడ వరకు వచ్చిన నేను తెచ్చిన నారు కట్టలు. కిందకి నీళ్ళు వదలలే. కిందకి నీళ్ళు వదిలినప్పుడు ఈ డిమ్మీ తిప్పుకుంటే జాడి చేనుకి నీళ్ళు వచ్చేస్తాయి. జాడి చేను పట్టిందంటే ఆటోమేటిక్గా కూరగాయల మొక్కలకి నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా పని కట్టుకుని నీళ్ళు పెట్టక్కర్లే మొక్కలకి.
ఆదిత్యని పొద్దున్న పాలు తేమని చెప్పాం, మరి తెచ్చాడో లేదు, తేలే, మర్చిపోతున్నాడు.